Praise the lord. ఆశ్చర్యకరుడును మహోన్నతుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినము ఆగస్టు 31 శనివారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా Living Prayer Fellowship Ministries International మా పరిచర్య పక్షముగా నా హృదయపూర్వకమైన శుభములు. ఆగస్టు మాసం మొదటి దినము మొదలుకొని ఈ ఆఖరి దినము వరకు మనలను కాచి కాపాడి సంరక్షించి సజీవులుగా ఉంచిన దేవాది దేవునికి హృదయపూర్వకముగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అందరము కూడా దేవునికి విధేయులమై ఆయన ఇస్తున్నటువంటి ఆరోగ్యము, ఆయుష్ను బట్టి, ఈ జీవితాన్ని బట్టి దేవునికి రుణస్థులమై ఉన్నాం. రేపటి దినము నుండి ప్రారంభించబడుతున్న నూతన మాసాన్ని బట్టి కూడా దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినమున దేవుని వాక్యం వినడానికి మన హృదయాలను మనము సిద్ధపరచుకుందాం. గత 3 దినములుగా కీర్తన గ్రంథము 34వ కీర్తన 11వ చరణమును ధ్యానిస్తున్నాం. ఈ దినము కూడా దానిలో నుండే శ్రేష్టమైన మాటలను మనము విందాం. కీర్తన గ్రంథము 34:11. పిల్లలారా, మీరు వచ్చి నా మాట వినుడి, యెహోవాయందలి భయభక్తులు మీకు నేర్పెదను. ప్రార్థన. సర్వశక్తిమంతుడవైన పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ ప్రేమను బట్టి మమ్మల్ని ఎంతగానో కనికరిస్తూ మా ఎడల మీరు చూపుతున్న వాత్సల్యత కొరకు వందనాలు. ఈ దినము వాక్యము వింటున్న ప్రతి బిడ్డను దీవించండి. కుటుంబాలకు క్షేమాన్నివ్వండి. బలహీనులను బలపరచండి. అనారోగ్యముతో ఉన్నవారిని స్వస్థపరచండి. పాప బంధకముల చేత బంధించబడిన వారికి విడుదల కలిగించండి. ఆర్థిక సమస్యలతో నలుగుతున్న వారికి సహాయము అనుగ్రహించండి. రక్షణ పొందక, మారు మనస్సు లేక పాపము చేత నశిస్తున్న వారికి మీ కనికరము చొప్పున రక్షణ దయచేయండి.
రక్షించబడి త్రొట్టిల్లిపోతున్న వారిని స్థిరపరచండి. సంఘము మీ రాకడ కొరకు పెండ్లి కుమార్తె వలె సిద్ధపడునట్లుగా మమ్ములను ఆయత్తపరచండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, గత 3 దినాలుగా కీర్తన గ్రంథం 34వ కీర్తన 11వ చరణమును ధ్యానము చేస్తున్నాం. దీనిలో ఎంతో శ్రేష్టమైనటువంటి మాటలు మనం వింటున్నాం. ఈ దినమున నా మాట వినుడి అనే మాటను ధ్యానము చేద్దాం. దేవుడు తనకు పిల్లలుగా ఉన్నటువంటి మనలను నా మాట వినండి, నా దగ్గరకు రండి అని ప్రేమతో ఆయన పిలుస్తున్నాడు. నిజముగా ఆయన మాట మనం వింటే ఎంత ఆశీర్వాదమో దేవుని లేఖనం మనకు చాలా స్పష్టంగా గుర్తు చేస్తుంది. అబ్రాహాము దేవునిని ఎరుగనివాడు. తన తండ్రి, తన కుటుంబీకులు యూఫ్రాటీస్ నది అవతల దేవతా ఆరాధన చేసేటువంటి ప్రజలు. దేవుడు అబ్రహామును చూచి మహిమాస్వరూపుడైయుండి ఆయన అబ్రహాముతో మాట్లాడి, నేను నీకు చూపించు దేశానికి నీ వెళితే నీవు ఆశీర్వదించబడతావు. అయితే నీ దేశాన్ని, నీ బంధువులను, నీ తండ్రి ఇంటి వారిని విడిచిపెట్టు అని చెప్పాడు. అపోస్తులుల కార్యముల గ్రంథము 7వ అధ్యాయము 2వ వచనం. ఎప్పుడైతే అబ్రహాము ఆ మాటను విన్నాడో, దేవుని మాటకు లోబడినవాడై దేవుని మాటను పట్టుకొని విడిచిపెట్టమన్నవి ఏవో వాటిని విడిచిపెట్టి అబ్రహాము సాగిపోయాడు. ఈ రోజున ప్రపంచములో ఆశీర్వదించబడడానికి ఏ వ్యక్తి అయినా ఉన్నాడు అంటే దానికి మూలకారకుడు అబ్రహామే. ఎందుకు అంటే నిన్ను బట్టి సకల ప్రజలను ఆశీర్వదిస్తానని దేవుడు అబ్రహామునకు వాగ్దానం చేశాడు. ఆదికాండం 12వ అధ్యాయం 1వ వచనము నుండి కొన్ని వచనాలు మీరు చదవండి. అబ్రహామును బట్టి భూమి మీద ఉన్న ప్రతి మనుష్యుడు ఆశీర్వదించబడతాడని, దేవుడిచ్చిన మాటను బట్టి ఈ రోజున భూమి మీద అనేక మంది ఆశీర్వదించబడుతున్నారు. దానికి కారణం అబ్రహాము విధేయత, దేవుని మాటకు లోబడుటయే. దేవుడు అనేక పర్యాయాలు మన విషయములో వేదన పడుతున్నాడు. అందుకే యెషయా గ్రంథం 1వ అధ్యాయం 3వ వచనములో, ఎద్దు తన కామాందు నెరుగును, గాడిద సొంతవాని దొడ్డె నెరుగును, కానీ ఈ ప్రజలు వివేకము లేనివారు, నా మాట వినటం లేదు. ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గు, నేను మాట్లాడుతున్నాను అని దేవుడు ఆకాశముతోనూ భూమితోనూ మాట్లాడుతున్నాడు. విచిత్రమేమిటంటే దేవుని చేత సృష్టించబడిన ఈ సృష్టిలో అన్నీ దేవుని మాట వింటున్నాయి. యోనా గ్రంథాన్ని మనము ధ్యానము చేస్తే తుఫాను దేవుని మాట వింది, సముద్రము దేవుని మాట వింది, అందులో ఉన్న మత్స్యము దేవుని మాట వింది, ప్రకృతి దేవుని మాట వింటుంది. ఇంకా విచిత్రం ఏమిటంటే మరణించగా సమాధిలో పెట్టబడిన శవమైన లాజరు 5వ దినమున ప్రభువు పిలిస్తే శవమైన లేచి మాట విని బయటకొచ్చింది. గాని బ్రతికి ఉన్నాము అని చెప్పుకుంటున్న మనము దేవుని మాట వింటంలే. మరి ముఖ్యముగా దేవుని యొక్క ప్రవక్త అనబడిన యోనా దేవుని మాట వినలేదు. ఈ రోజున దేవుని మాట వినకుండా సొంత జ్ఞానాన్ని, సొంత ఆలోచనను అనుసరించి అనేక మంది నడిచి శ్రమల పాలవుతున్నారు. యోనా దేవుని మాట వింటే ఎంత బాగుండేది. దేవుని మాట వినకుండా దేవుని కళ్ళు గప్పి ఏదో చెయ్యాలి అని ప్రయత్నం చేశాడు. కీర్తనాకారుడు 139వ కీర్తనలో, నేను సముద్రపు అడుగు భాగములోకెళ్ళినా కూడా అక్కడ కూడా నీవు నన్ను చూస్తావని మాట్లాడాడు. దేవునికి కనుమరుగు ఏది? మనమేమో ఆలోచన చేసుకుని తప్పించుకోవాలి అనుకుంటాం, కానీ దేవుడు నిన్ను చూస్తున్నాడు అన్న సంగతిని మర్చిపోతున్నాం. ఈ రోజున దేవుని మాట వినకోకుండా యోనావలే ప్రయాణాలు చేస్తున్నామేమో. దేవుని మాట వినకుండా మన ఇష్టానుసారముగా మనం ప్రవర్తిస్తున్నామేమో.
దేవుని మాట వినకుండా మన జీవితాన్ని మనమే పాడు చేసుకుంటున్నావేమో ఒక్కసారి ఆలోచించు. దేవుడు నిన్ను ప్రేమించి నా మాట విను అని బ్రతిమిలాడుతున్నాడు. దేవుని మాట వింటే, దేవుని యొక్క మాటకు విధేయులమైతే ఆయన మాటలో జీవముంది గనుక మన ప్రతి యొక్క అపవిత్రత తొలగిపోతుంది, మన ప్రతి యొక్క సమస్య నుండి విడుదల కలుగుతుంది, మన పాప బంధకముల నుండి మనము విడిపించబడతాం. కపెర్నహూములో ఒక శతాధిపతి ఉన్నాడు. ఆయన యొక్క దాసుడు రోగి అయి ఉంటే గ్రామ పెద్దల చేత ప్రభువారికి కబురు చేశాడు. ప్రభువారు గ్రామ పెద్దలను గౌరవించి ఆ యొక్క శతాధిపతి దగ్గరకు వస్తే శతాధిపతి ఇంటి నుండి బయటకొచ్చి, అయ్యా, నువ్వు ఇంటిలోనికి రావద్దు, నీ యొక్క పరిస్థితి ఏమిటో నాకు తెలుసు, నేను కూడా ఒక అధికారినే, ఒకణ్ణి రమ్మంటే వస్తాడు, పొమ్మంటే పోతాడు, నువ్వు సర్వాధికారివి గనుక మాట మాత్రము సెలవివు, నా రోగి బాగుపడతాడు అని చెప్పాడు. లూకా సువార్త 7వ అధ్యాయము 7వ వచనములో అన్యుడైన శతాధిపతికి యేసు ఎవరో అర్థమయ్యింది. ఆయన మాటలో ఉన్న శక్తి ఏమిటో అర్థమయ్యింది. అందుకే మాట సెలవివ్వు అని అడిగాడు. ఈ రోజున వాక్యం వింటున్న సోదరుడా, సోదరి, దేవుని మాట నీకేమైనా అర్థమయ్యిందా? దేవుని మాటలో జీవముందని, దేవుని మాట మనుషుని యొక్క పాపమును పవిత్రపరుస్తుందని, దేవుని మాట మృతులైన వారిని సహితం బ్రతికిస్తుందని, దేవుని మాట రోగులను స్వస్థపరుస్తుందని, దేవుని మాట సర్వసృష్టిని శాసిస్తుంది అన్న సంగతి ఎరుగుదువా? ఈ రోజున ఆయన మాటకు నీ విధేయత చూపగలిగితే, ఆయన మాటకు నువ్వు లోబడితే, ఆయన మాట నిన్ను గొప్పవానిగా మారుస్తుంది. ఆయన మాట నీ జీవితాన్ని, నీ స్థితిగతులను ఫలభరితముగా మారుస్తుంది. దేవుని పిల్లలుగా ఒకవేళ ఇప్పటి వరకు ఆయన మాట వినకుండా పెడచెవిన పెట్టేవేమో, ఆయనకి విధేయత చూపకుండా నిష్ఠానుసారముగా నడిచేవేమో, ఈ దినమందైనా దేవుని మాటకు లోబడదాం. నిన్ను ఏం చేయమన్నాడో అది చేయి, ఏది చేయవద్దన్నాడో అది చేయవద్దు. ఆయనకు విధేయత కలిగి ఉండుటకై పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయము చేయునుగాక. ఆమేన్.
ప్రార్థన. కృపానిధివైన పరమ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాలము వేళ లేఖనముల ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. ఆగస్టు మాసమంతా కూడా కాపాడినందుకు స్తుతులు చెల్లిస్తూ ప్రతి బిడ్డను దీవించి సెప్టెంబరులో ప్రవేశించున్నట్లుగా సహాయము చేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన యేసు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి సదాకాలం మనకి తోడయ్యుండి మనలను నడిపించునుగాక. ఆమేన్.